Luxettipet Siti Daily News కి స్వాగతం. బీమా అభ్యున్నతికి ఎల్ఐసి ఏజెంట్లు ఎంతో త్యాగం చేశారని ఎల్ఐసి సీనియర్ ఏజెంట్ గుండా ప్రభాకర్ పేర్కొన్నారు. ఎల్ఐసి ఏజెంట్ల కమిషన్ పెంచాలని, పాలసీదారులకు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బుధవారం భారత జీవిత బీమా సమైక్య ఆధ్వర్యంలో లక్షెట్టిపేట లైఫ్ ఇన్సూరెన్స్ కార్యాలయంలో లక్షెట్టిపేట మండల ఎల్ఐసి ఏజెంట్లు నిరసన వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎల్ఐసి ఏజెంట్ల భవితవ్యం అణగదొక్కడానికి యాజమాన్యం ముందు పడుతుందని, ప్రతి ఎల్ఐసి ఏజెంట్ ప్రతి గడపను తొక్కి ఆ ఇంటిలో జీవిత బీమాను ఒక వెలుగు రూపంలో నిలిపిన ఘనత ఏజెంట్ కేర్ అని అన్నారు. ఎల్ఐసి ఏజెంట్ల సమస్యల పరిష్కారం కోసం ఢిల్లీలో భారతదేశపు ఎలా ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నారని, వారి పిలుపు మేరకు ప్రతి ఎల్ఐసి కార్యాలయంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఎల్ఐసి ఏజెంట్ల సమస్యలు పరిష్కరించే వరకు ఇలాగే నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జీవిత బీమా ఏజెంట్లు సమైక్య లక్షెట్టిపేట శాఖ ఏజెంట్లు సమైక్య వైస్ ప్రెసిడెంట్ పాలకుర్తి వెంకటేశ్వర్లు, మల్లేశం, కార్యవర్గ సభ్యులు ఎనుగందుల బాపు, గౌరవ సలహాదారులు బొద్దుకూరి సత్తయ్య మరియు సీనియర్ ఏజెంట్ల గుండ ప్రభాకర్, కొత్తం శంకరయ్య, ఉప్పు చంద్రశేఖర్, కాసెట్టి వెంకన్న, కటకం అశోక్, రాములు మరియు చారి, చెలిమల్ల రాజేశం, అక్కల రాజన్న, అక్కల కిషన్ రావు, కొండ ప్రవీణ్, కటకం మురళి, అశోక్, గుండం కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
బీమా అంటే ధీమా ఇచ్చేది ప్రజలకు. ఇంతకాలము జీవిత బీమా అంటే ఒక ఆదరణ అనేది ఉండేది. ఈ ఆదరణతోటి మేము ప్రతి ఇంటి లోపల, ప్రతి ఏజెంట్ ఇంటింటికి వెళ్ళి ఒక జీవిత బీమా యొక్క దీపాన్ని ఆ ఇంట్లో వెలిగిస్తూ వచ్చాడు. అటువంటి ఆ దీపము అలాగే వెలుగుతూ, కలకలలాడుతూ, జీవిత బీమా వ్యాపారం కూడా అభివృద్ధి చెంది, దేశ ఆర్థిక పరిస్థితి కూడా పరిపుష్టంగా ఉండి, దేశం బాగుండాలి. ఇలా ప్రపంచంలోనే అతిపెద్ద insurance L I C, Life Insurance of India. ఇటువంటి లైఫ్ ఇన్సూరెన్స్ ఇండియాకు పునాది అయినటువంటి ఏజెంట్ల భవితవ్యాన్ని అణగదొక్కుతూ, మా ఏజెంట్లు ఎవరు పాలసీ చేయరాకుండా ఉండడానికి కొరకు ఇంతకుముందు ఒక లక్ష రూపాయల పాలసీ ఉండేది. ఇవాళ రెండు లక్షలు మినిమం పెట్టారు. పెట్టడం చేత ఏజెంట్లు పాలసీ చేయలేని పరిస్థితి వచ్చింది. ఏజెంట్ల బోనసులు పెంచడం లేదు. లాభాలు వ్యవస్థలున్న బోనస్, పాలసీ హోల్డర్లకు ఇచ్చే బోనసులు పెంచడం లేదు. ఇలా కార్పొరేషన్ యొక్క యాజమాన్యం అంతా అనగదొక్కే వ్యవహారాల మీద ఇవాళ నిరసన కార్యక్రమం మేము చేస్తున్నాము. ఇవాళ రామ్లీలా మైదానంలో, ఢిల్లీ లోపల మా ఏజెన్సీ వ్యవస్థ మొత్తం అక్కడ నిలబడి అక్కడ మా లియాఫీ తరపున పోరాడుతున్నారు. దానికి సంఘీభావంగా ఇవాళ మేమంతా లక్షెట్టిపేటలో మేము సంఘీభావంతో ఇవాళ ఇక్కడ సమ్మెలో కూర్చున్నాం.
భారతీయ జీవిత బీమా సమాఖ్య లియాఫీ నైన్టీన్ సిక్స్టీ ఫోర్ లక్షెట్టిపేట ఎస్ఓ నుండి మేము ఈరోజు చలో ఢిల్లీ కార్యక్రమం ఢిల్లీలో జరిగే రామ్లీలా మైదానంలో పార్లమెంటు దగ్గర జరిగే నిరసన కార్యక్రమంలో భాగంగా మేము ఈరోజు ఇక్కడ లక్షెట్టిపేట ఆఫీసులో నిరసన తెలియజేస్తున్నాం. ఈ నిరసన కార్య నిరసనకు కారణం ఏంటంటే, ఈరోజు ఎల్ఐసి పాలసీదారులకు బోనస్ రేట్లు పెంచి, అలాగే ఏజెంట్ల ప్రయోజనాలు కూడా పెంచి వారందరికీ లబ్ధి చేకూరాలి. ఎందుకంటే ఎల్ఐసి పుట్టి ఎప్పుడో జాతీయమైనప్పటి నుంచి కమిషన్లు ఇప్పటి వరకు అట్లాగే ఉన్నాయి. మొన్న ఈ మధ్యనే ఆ కమిషన్ రేట్లు కూడా తగ్గించి ఏజెంట్ల పొట్టను కొడుతున్నారు. అలాగే పాలసీదారులకు కూడా వాళ్ళకు లాభం చేకూర్చాలని మనం చేస్తున్నాం. ఎందుకంటే భారతీయ భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ఎల్ఐసి అనేది ఒకటి, ఎల్ఐసి ఎంతో అండగా ఉంటుంది. ఏ కార్యక్రమం గవర్నమెంట్కి ఏ రకంగా హెల్ప్ కావాలన్నా ఎల్ఐసి నుంచి డబ్బులు ఇస్తున్నాము. అలాగే భారతదేశ నైన్ పంతొమ్మిది వందల యాభై ఆరులో జాతీయమైనప్పుడు అప్పుడు సావరిన్ గ్యారెంటీ అనేది భారతదేశ గవర్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఎల్ఐసి ఒక హామీ ఇచ్చింది. భారత ఎల్ఐసిలో వచ్చిన ప్రాఫిట్లో నుంచి ఐదు శాతం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ప్రతి సంవత్సరం ఇస్తుంది. అది దేనికిందంటే ఏ ఇన్సూరెన్స్ కంపెనీకి లేనిది ఎల్ఐసికి ఏంటంటే ఎల్ఐసికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గ్యారెంటీ ఉంది. రేపు పొద్దున ఎల్ఐసి డబ్బులు ఇవ్వలేని పరిస్థితి వచ్చినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దానికి గ్యారెంటీ ఉంది. అలాగే ఇప్పుడు ఈ చిన్న చిన్న పాలసీలు అనేది తీసేసి మామూలు వ్యక్తులకు బీమా చేసుకోరాకుండా ఉన్నది. కనీస బీమా మొత్తాన్ని లక్ష రూపాయలుగా ఉంచాలని మనం చేస్తున్నాం. అలాగే పాలసీదారులకు ప్రయోజనం కలిగించే బోనస్ కూడా పెంచాలి. కమిషన్ నిర్మాణం పాత కమిషన్నే మాకు పునరుద్ధరణ చేయాలి. ఎందుకంటే కమిషన్ తగ్గించారు కాబట్టి ఇప్పట్లో ఏజెంట్లు ఒకప్పటి కమిషన్ ఇప్పటికీ అట్లాగే ఉంది. దినదినం రోజు ఖర్చులు పెరుగుతున్నాయి. ఏజెంట్ల తిరగడానికి కూడా చాలా ఖర్చు అవుతున్నది. అలాగే ఈ కమిషన్ కూడా పాత విధానం చేయాలి. అలాగే ఇన్సూరెన్స్ పాలసీలపై జిఎస్టీని తీసేయాలి. ఎందుకంటే జిఎస్టీ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే క్లాబ్యాక్ కమిషన్ అనేది కొత్తగా తెచ్చారు. అదేంటంటే మొదటి సంవత్సరం పాలసీ చేసిన తర్వాత రెండో సంవత్సరం కస్టమర్ గిట్ట కట్టలేని పరిస్థితి వస్తే ఏజెంట్ల నుంచి కమిషన్ రికవర్ చేసే విధానాన్ని అమలు పరిచారు అప్పట్లో. కానీ అది ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నది. దాన్ని కూడా కంప్లీట్గా రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఇవే కాకుండా మా క్లియర్ ఏజెంట్ సోదరులు వాళ్ళ సమస్యలు కూడా ఖచ్చితంగా చేసి మా యొక్క ఈ వినతి యాజమాన్యం మా యొక్క డిమాండ్లను వృద్ధి పరిగణలోకి తీసుకొని మా యొక్క సమస్యలు పరిష్కరించాలని ఈ లక్షెట్టిపేట ఎస్ఓ తరఫున మా ఎల్ఐసి లియాఫీ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.